ఆవిడ మన మాజీ చీఫ్ సెక్రటరీ ఎన్నికల కమిషనర్ అయింది.
అవును. అవును. హ్మ్.
ఆవిడ నుంచి ఎప్పుడన్నా ఇట్లాంటి వివాదాస్పదమైన పనులు చేసిందా?
హుహు.
ఈవెన్ వైసీపీ వాళ్ళే అధికారంలో ఉన్నారు కదా, కొన్ని వాళ్ళకి ఈ పని చేసి వాళ్ళకి నిస్సిగ్గుగా ఎన్నికల వ్యవస్థని ఎలా నాశనం చేయాలని చూశాడు ఆయన ఆ రోజున.
అవును. హ్మ్.
సర్పంచుల ఎన్నికలు అవి ఫస్ట్ కరోనా ఉందిరా బాబు వద్దు అంటేనేమో యాక్ట్ ఎవడు చెప్పడానికి నేను చేస్తానన్నాడు ఆయన.
అవును. అవును. అవును.
చేసి రిజల్ట్ ఎప్పుడైతే తేడా వచ్చిందో ఇంకా అప్పటికి అలవాటు పడిపోయారు కదా జనం.
అవును.
దాని తర్వాత కూడా మిగతా రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగినాయి కదా, అది జరుగుతున్నదని తెలిసినా సరే కావాలని ఇక్కడ ఎన్నికలు వాయిదా వేశాడు.
హ్మ్. హ్మ్.
కరోనా టైంలో ఇంకెప్పటికి పడతాయో తెలుసు తెలియదని చెప్పినా కూడా చేశాడు.
హ్మ్.
మళ్ళీ ఆ తర్వాత మున్సిపల్ కార్పొరేషన్లు అంటే ఆ గ్యాప్ ఇస్తే ఓడిపోతుంది అంటే అంతగా దిగజారిపోయి ఒక కమిషనర్ స్థాయిలో ఉన్న మనిషి అంతగా దిగజారిపోయి చేయాల్సిన అవసరం లేదు, చేశాడు.
అవును. అంతేగా. హ్మ్.
అక్కడే అర్థమైపోతుంది అతను ఏంటనేది.
అవును.
ఇంకోటి వెళ్ళి ఎవరి దగ్గర కూర్చున్నాడు ఆ రోజున?
హ్మ్.
పార్క్ అయితే హోటల్ కామినేని ఇదే తెలుగుదేశం నాయకులతో కూర్చునినే కదా సెటరైట్ చేసుకుని వచ్చుకుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఆ స్థాయిలో ఆయన వ్యవహరించాడు. ఇప్పుడు అట్లాంటి నిమ్మగడ్డ రమేష్ కుమార్ తాజాగా చేస్తున్నటువంటి పని తెలుగుదేశం కోసమే తిరుగుతున్నాడు ఆయన రోజు మేధావుల మీటింగ్లు అనేటువంటి పేరుతో ఆయన ఈ పిటిషన్ వేశాడు.
హ్మ్. అవును.
ఇంకోటి అసలు వద్దు ఈ వ్యవస్థని మొదటి నుంచి గొడవ చేస్తున్నది ఎవరు?
అవును.
చంద్రబాబు, ఆ తర్వాత పవన్ కళ్యాణ్, ఇద్దరు కూడా.
హ్మ్. పవన్ కళ్యాణ్. అవును.